Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్. అధ్యాయము ఒకటి, మరణం నిష్క్రమణం. కేసు రెండు. డాక్టర్: బాణం గుచ్చుకోవడంతో నీకు విపరీతమైన బాధగా ఉందా? సబ్జెక్ట్: అవును, బాణం మొన నా గొంతును చీల్చివేసింది. నేను చనిపోతున్నాను. శ్వాస ఆడక నేను ఉక్కిరిబిక్కిరైపోతున్నాను. రక్తం ధారలాగా కిందికి ప్రవహిస్తోంది. నా భర్త విల్ నన్ను పట్టుకుని ఉన్నాడు. బాధ భరించలేనంత భయంకరంగా ఉంది. నేను ఇప్పుడు శరీరం నుండి బయటికి వచ్చేస్తున్నాను. అయిపోయింది, బయటపడిపోయాను.
సూచన: విపరీతమైన బాధపడుతున్నప్పుడు వాస్తవానికి మరణించే సమయానికి ముందే తరచుగా ఆత్మలు తమ మానవ శరీరాలను విడిచిపెడతాయి. వాటిని ఎవరు నిందించగలరు? అయినప్పటికీ అవి చనిపోతున్న శరీరానికి దగ్గరలోనే ఉంటాయి. మరణించిన తరువాత ఆధ్యాత్మిక లోకంలోనికి ప్రవేశించి ఆ ఆధ్యాత్మిక జ్ఞాపకాలను గుర్తు చేసుకునే మధ్యకాలంలోనికి ఈ సబ్జెక్టులను అంతశ్చేతన స్థాయి అంటే సబ్ కాన్షియస్ లెవెల్ నుండి అధిచేతన స్థాయికి అంటే సూపర్ కాన్షియస్ లెవెల్కి తీసుకుని వెడతాను. డాక్టర్: సరే శాలి, ఈ ఇండియన్స్ చేతిలో నువ్వు చనిపోయినట్లు చెప్పావు. నువ్వు చనిపోతున్న సమయంలో నీకు ఖచ్చితంగా ఏమనిపించిందో దయచేసి వివరిస్తావా? సబ్జెక్ట్: ఒక రకమైన శక్తి లాంటిది నా శరీరం నుండి నన్ను పైకి లాగుతుంది. డాక్టర్: నిన్ను లాగుతోందా? ఎక్కడికి? సబ్జెక్ట్: నా తల పైభాగం నుండి నేను శరీరం నుండి బయటకు నెట్టివేయబడ్డాను. డాక్టర్: నిన్ను ఏది బయటకు నెట్టివేసింది? సబ్జెక్ట్: ఇంకెవరు, నేనే. డాక్టర్: నేను అంటే ఏమిటో కాస్త వివరించు. నీ శరీరంలో తల పైభాగం నుండి బయటకు వస్తున్న నీలా ఉన్నది ఏమిటి? సబ్జెక్ట్: కాసేపు ఆగి, ఎలా ఉందంటే సూదిమొన లాంటి కాంతిరేఖ చుట్టూ ప్రసరిస్తూ ఉంది. డాక్టర్: నువ్వు కాంతిని ఎలా ప్రసరిస్తున్నావు? సబ్జెక్ట్: నా శక్తి నుండి. నేను ఒక విధంగా పారదర్శకమైన తెల్లని ఆత్మలా కనిపిస్తున్నాను. డాక్టర్: ఈ కాంతి శక్తి నీ శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత కూడా అలాగే నీలో ఉంటుందా? సబ్జెక్ట్: కాసేపాగి, నేను చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు నేను అంతకంతకు ఎదుగుతున్నట్లు నాకు అనిపిస్తోంది. డాక్టర్: నీ కాంతి విస్తరిస్తుంటే అప్పుడు నువ్వు ఎలా కనిపిస్తున్నావు? సబ్జెక్ట్: ఒక సన్నని గడ్డిపోచ వేలాడుతూ ఉన్నట్లు. డాక్టర్: శరీరం నుండి బయటపడే విధానం నీకు నిజంగా ఎలా అనిపించింది? సబ్జెక్ట్: బాగుంది. నేను నా చర్మాన్ని విడిచిపెట్టినట్లు, అరటిపండు తొక్కవలిచినట్లుంది.
ఒక్క క్షణంలో నా శరీరం నా నుండి విడిపోయింది. డాక్టర్, అది నీకు బాధగా ఉందా? సబ్జెక్ట్, లేదు, ఏమాత్రం బాధ లేకుండా ఎంతో హాయిగా, స్వేచ్ఛగా, అద్భుతంగా ఉంది. కానీ నేను గందరగోళ స్థితిలో ఉన్నాను. నేను చనిపోతానని అనుకోలేదు. నా క్లయింట్ గొంతులో విచారం ధ్వనించింది. క్రింద ఉన్న అతని శరీరం మీద కాకుండా ఒక నిమిషం సేపు అతని దృష్టిని తన ఆత్మ మీదకు మళ్లించాలని నేను అనుకున్నాను. డాక్టర్, నాకు తెలుసు శాలి, ఒక ఆత్మలా ఆ క్షణంలో నువ్వు కాస్త నిరాశ చెందుతున్నావు. ఇప్పుడు నువ్వు బయటపడిన పరిస్థితిలో ఇలా జరగడం సాధారణమే. నా ప్రశ్నకు సమాధానం చెప్పు. నువ్వు గాలిలో తేలుతూ ఉన్నట్లు చెప్పావు. చనిపోయిన తర్వాత వెంటనే నువ్వు స్వేచ్ఛగా అటూ ఇటూ తిరగగలుగుతున్నావా? సబ్జెక్ట్, ఇది చాలా విచిత్రంగా ఉంది. నేను గాలిలో వేలాడుతూ ఉన్నట్లుంది. అది గాలి కాదు, దానికి పరిమితులు లేవు, గురుత్వాకర్షణ లేదు. నేను దూదిపింజలా గాలిలో నిశ్చలంగా ఉన్నాను. డాక్టర్, అంటే ఒక విధంగా నీకు శూన్యంలో ఉన్నట్లు అనిపిస్తోందా? సబ్జెక్ట్, అవును, నా చుట్టూ ఏ పదార్థమూ లేదు. నాకు అడ్డు తగిలేవి ఏవీ లేవు. నేను తేలుతూ ఉన్నాను. డాక్టర్, నీ కదలికలన్నీ నీ ఆధీనంలోనే ఉన్నాయా? నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? సబ్జెక్ట్, కొన్నింటిని నేను చేయగలను, కానీ పైకి వెళ్ళలేను. నన్ను ఏదో పైకి మిరుమిట్లు గొలిపే తెల్లని కాంతిలోకి పైపైకి లాగుతూ ఉంది. అది చాలా ప్రకాశవంతంగా ఉంది.
డాక్టర్, ఆ తెల్లని కాంతి యొక్క వెలుగు ప్రతి చోట ఒకే విధంగా ఉందా? సబ్జెక్ట్, నాకు దూరంగా మరింత ప్రకాశవంతంగా ఉంది. నా శరీరానికి దగ్గరవుతున్న కొద్దీ అది అంత ప్రకాశవంతంగా లేదు. కొంచెం బూడిద రంగులో ఉంది. సబ్జెక్ట్ ఏడవసాగింది. అయ్యో, నా శరీరం! నేనింకా శరీరాన్ని వదిలి రావడానికి సిద్ధంగా లేనే. ఏదో బలంగా పట్టుకున్నట్లుగా సబ్జెక్టు తన కుర్చీలో వెనక్కి బిగబట్టుకుని కూర్చున్నాడు. డాక్టర్, అది సరే శాలి, నేను నీతో ఉన్నాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. చనిపోతున్న సమయంలో నీ తలను పట్టుకుని నిన్ను బయటకు లాగిన శక్తి ఇంకా నిన్ను లాగుతూనే ఉందా? నువ్వు దానిని ఆపగలవా లేదా చెప్పు. సబ్జెక్ట్ కొంతసేపు ఆగి, నేను నా శరీరం నుండి బయటపడిన తరువాత నన్ను బయటికి లాగడం తగ్గింది. కానీ ఇప్పుడు నన్ను ఎవరో నా శరీరంలో నుండి బయటకు నెట్టివేస్తున్నట్లు అనిపిస్తోంది. అయినా నాకు శరీరాన్ని వదిలి వెళ్లాలని లేదు. కానీ ఏదో నన్ను బయటకు పంపించాలనుకుంటోంది.
డాక్టర్, నాకు తెలిసింది శాలీ, నువ్వేదో పాఠం నేర్చుకుంటున్నావని నేను అనుకుంటున్నాను. నువ్వు ఇంకా కొంచెం వెనక్కి లాగుతూ ఉన్నావని అనుకుంటున్నాను. నిన్ను బయటకు లాగుతూ ఉన్న ఈ సందర్భాన్ని ఏ విధంగా వివరిస్తావు? సబ్జెక్ట్, ఒక రకమైన అయస్కాంత శక్తిలా నన్ను లాగుతూ ఉంది. కానీ మరికొంతసేపు నాకక్కడే ఉండాలని ఉంది. డాక్టర్, నువ్వు కోరుకున్నంతసేపు నిన్ను బయటికి లాగుతున్న ఆ బాధను నీ ఆత్మ తట్టుకోగలదా? సబ్జెక్ట్, చాలాసేపు ఈ సబ్జెక్టు మౌనంగా ఉండిపోయింది. బహుశా ఈ సబ్జెక్టు తన గత జన్మలోని శాలీతో లోలోపల చర్చిస్తూ ఉన్నట్లు అనిపిస్తోంది. నేను నిజంగా ఉండాలనుకుంటే ఉండగలను అని సబ్జెక్ట్ చెప్పింది. సబ్జెక్టు ఏడవడం మొదలుపెట్టాడు. అయ్యో, ఈ దుర్మార్గులు నా శరీరాన్ని ఎంత భయంకరంగా గాయపరిచారు. నా అందమైన నీలిరంగు దుస్తులు రక్తంతో పాటు తడిచిపోయాయి. నా భర్త విల్ ఒక చేత్తో నన్ను పట్టుకొని మా స్నేహితులతో కలిసి కియోవా వారితో ఇంకా పోరాడుతూనే ఉన్నాడు. సూచన: సబ్జెక్టు చుట్టూ నేను ఊహాత్మక ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశాను. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ప్రశాంత స్థితికి తెచ్చే పద్ధతులకు ఇది ఒక పునాదిలాగా పనిచేస్తుంది. శాలీ ఆత్మ ఇంకా తన శరీరం మీద తేలుతూనే ఉంది. ఆ తరువాత వేగన్ ట్రైన్ తుపాకీలతో ఇండియన్స్ను తరిమికొట్టిన సందర్భానికి ఆ దృశ్యాన్ని ముందుకు జరిపాను. డాక్టర్, శాలీ, దాడి జరిగిన వెంటనే నీ భర్త ఏం చేస్తున్నాడు? సబ్జెక్ట్, అయ్యో భగవంతుడా, అతడికి కూడా గాయమయ్యింది. కానీ అతడు నా శరీరాన్ని పట్టుకొని నా మీద పడి ఏడుస్తున్నాడు. అంతకంటే నా కోసం అతడు చేయగలిగేదేమీ లేదు. కానీ నా ప్రాణం పోయిన సంగతి అతడు గుర్తించినట్లు లేడు. నా శరీరమంతా చల్లబడింది. కానీ అతడు తన చేతులతో నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఉన్నాడు. నాకు ముద్దు పెడుతూ ఉన్నాడు. డాక్టర్, ఈ సమయంలో నువ్వేం చేస్తున్నావు? సబ్జెక్ట్, నేను విల్ తల మీద ఉన్నాను. అతడిని ఓదార్చేందుకు ప్రయత్నిస్తున్నాను. అతడి మీద నాకు ఉన్న ప్రేమ నిజంగా చనిపోలేదని అతడికి చెప్పాలనుకుంటున్నాను. ఆయనకు నేను శాశ్వతంగా దూరమైపోలేదని, నేను మళ్ళీ అతడిని తప్పక కలుస్తానని చెప్పాలనుకుంటున్నాను. డాక్టర్, మరి నీవు చెప్పదలుచుకున్న సంగతులు అతనికి చేరాయా? సబ్జెక్ట్, అతడు బాధపడుతున్నాడు. కానీ అతడు నా మూలతత్వాన్ని అనుభూతి చెందుతున్నాడు. నాకది తెలుసు. నా స్నేహితులు అతని చుట్టూ ఉన్నారు. చివరికి వాళ్లే ఆయనను నా నుండి వేరు చేశారు. వ్యాగన్లకు మరామతులు చేసి మళ్లీ పోరాటాన్ని కొనసాగించాలనుకుంటున్నారు.
డాక్టర్, ఇప్పుడు నీ ఆత్మ ఏం నీ ఆత్మకు ఏం జరుగుతుంది? సబ్జెక్ట్, తలలో నుండి బయటకు లాగుతున్న ప్రయత్నానికి నేను ఇంకా అడ్డుపడుతూనే ఉన్నాను. నాకు ఇంకా ఇక్కడే ఉండాలని ఉంది. డాక్టర్, నీ ప్రయత్నం ఫలించిందా? సబ్జెక్ట్, కాసేపాగి, కొంచెం ఫలించిందని నేననుకుంటున్నాను. అతడు నన్ను అనుభూతి చెందుతున్నాడు. నా ప్రేమను గుర్తిస్తున్నాడు. డాక్టర్, సరే శాలి, ఇప్పుడు మళ్ళీ అదే కాలంలో మరంత ముందుకు వెళదాం. నీ వ్యాగన్ ట్రైన్ స్నేహితులు నీ శవాన్ని ఒక విధమైన శ్మశానంలో పూడ్చడం నువ్వు చూశావా? సబ్జెక్ట్, ఎంతో నమ్మకంగా, అవును, వాళ్ళు నన్ను పూడ్చిపెట్టారు. ఇప్పుడు నేను వెళ్ళిపోవలసిన సమయం వచ్చింది. వాళ్ళు నా కోసం వస్తున్నారు. నేను ప్రకాశవంతమైన వెలుగులోకి వెళుతున్నాను.
మాస్టర్స్, మొదటి అధ్యాయమైన మరణం నిష్క్రమణంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.